Omnamahshivaya. పుట్టమన్నుతో కోటి శివలింగాల తయారీ యజ్ఞంలో భాగంగా భీమవరంలోని పులవర్తి వారి విడిదింట్లో పులవర్తి సాయిగారు మణిగారి ఆధ్వర్యంలో శివలింగాలు తయారు చేసే కార్యక్రమం సెప్టెంబర్ మూడవ తారీఖు నుండి మొదలైంది.
బ్రహ్మమురారిసురార్చితలింగం నిర్మలభాసిత శోభితలింగం జన్మజ దుఃఖవినాశకలింగం తత్ప్రణమామి సదాశివలింగం.
మధ్యాహ్నం రెండు గంటల నుండి సాయంత్రం ఏడు గంటల వరకు ఈ కార్యక్రమం నిర్వహించబడుతోంది.
దేవమునిప్రవరార్చితలింగం కామదహన కరుణాకరలింగం
సెప్టెంబర్ పద్దెనిమిదవ తారీఖు వరకు ఈ కార్యక్రమం నిర్వహించబడుతుంది. కనుక యావత్ భక్తులందరూ కూడా ఇక్కడకు విచ్చేసి పుట్టమన్నుతో శివలింగాలను తయారు చేసి ఆ పరమశివుని కరుణా కటాక్షాలకు పాత్రులవుతారని ఆశిస్తున్నాను.
రావణదర్పవినాశకలింగం తత్ప్రణమామి సదాశివలింగం.
ఓం నమః శివాయ.
సర్వసుగంధసులేపితలింగం బుద్ధివివర్ధనకారణలింగం సిద్ధసురాసుర.